అనంతపురం జిల్లా తాడిపత్రి మండలం తాడిపత్రిలో రోడ్డు భద్రతా మాసోత్సవాల సందర్భంగా APSRTC డిపో సిబ్బందికి జైస్వీ హాస్పిటల్ వారి సౌజన్యంతో డిపోలో ఉచిత హెల్త్ క్యాంప్ నిర్వహించారు. ఈ కార్యక్రమానికి డిపో మేనేజర్ జిఎల్ శంకర్ ఆధ్వర్యంలో జరిగింది. ఈ సందర్భంగా డిపో మేనేజర్ మాట్లాడుతూ, సిబ్బంది ఆరోగ్యంగా ఉంటే తమ కుటుంబాలను బాగా చూసుకోగలుగుతారని, ప్రయాణికులకు మెరుగైన సేవలు అందించగలుగుతారని తెలిపారు. ఈ కార్యక్రమంలో డిపో సిబ్బంది పాల్గొని వైద్య పరీక్షలు చేయించుకున్నారు.
రాష్ట్ర రోడ్డు రవాణా సంస్థ జనవరి పదిహేను నుంచి ఫిబ్రవరి పద్నాలుగు వరకు రోడ్డు భద్రతా మాసోత్సవాలు నిర్వహిస్తుంది. సో దీంట్లో భాగంగా ప్రతిరోజు ఒక కార్యక్రమం, అంటే రోడ్డు భద్రత మీద ఏమేమి జాగ్రత్తలు తీసుకుంటే ఈ ప్రమాదాలు నివారించవచ్చు అనే ఉద్దేశంతో ప్రతిరోజు ఒక ప్రోగ్రామ్, అవేర్నెస్ ప్రోగ్రామ్, ఈ రోడ్డు యూజర్స్ అందరికీ ఒక అవేర్నెస్ ప్రోగ్రామ్ను నిర్వహిస్తారనమాట. దాంట్లో భాగంగానే ఆ, ఈరోజు రోడ్ షో నిర్వహి బైక్ ర్యాలీ, అంటే ప్రమాద జరగకుండా నివారణకి ప్రతి ఒక్కరూ దీంట్లో ఎవరైతే ఉన్నారో రోడ్డు యూజర్స్ అందరూ కూడా తమ వంతుగా కర్తవ్యంగా ఆ, జాగ్రత్తలు తీసుకొని ఈ ప్రమాదాలను నివారిస్తే ప్రమాదాలు జరగకుండా ఉండడానికి అవకాశం ఉంటుందనే ఉద్దేశంతో ఈ ప్రోగ్రామ్స్ను గవర్నమెంట్ కండక్ట్ చేస్తూ ఉంది. సో దాంతోపాటు ఎక్కువ శాతం ఆర్టీసీ వెహికల్స్ మన ఆర్టీసీ డ్రైవర్స్ ఉంటారు కాబట్టి వాళ్ళకు జాగ్రత్తలతో పాటు వాళ్ళ ఆరోగ్యం కూడా బాగు ఎక్కువ ఏజెన్సీతో ఎక్కువగా తమ వృత్తిని నైపుణ్యవంతంగా చేయగలుగుతారన్న ఉద్దేశంతో వాళ్ళకు medical free medical health checkup క్యాంపును ఈరోజు ఈ జేఎస్వి హాస్పిటల్ వారి ఆధ్వర్యంతో కండక్ట్ చేయడం జరిగింది. సో మా పిలవంగానే ఈరోజు మంచి మా స్టాఫ్ అందరికీ ఫ్రీ మెడికల్ చెకప్ చేయడానికి సహకరించినందుకు ప్రత్యేకంగా వారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము.